ఒకప్పుడు మన పెద్దవాళ్ళు వేపాకులను నమిలి తినేవాళ్ళు, అలాగే వేప పుల్లలతో పళ్ళు తోమేవాళ్ళు. కానీ మన జనరేషన్ లో ఉండే వాళ్ళమంతా బిర్యానీ టేస్ట్లకి అలవాటు అయిపోయి కనీసం మునగాకు, ఫ్లాక్స్ సీడ్స్ చేదును కూడా భరించలేకపోతున్నాము. మన దగ్గర దొరికే స్లిమ్ డీటాక్స్ అయితే చేదు, వగరు, తీపి అలాగే ఘాటు కలయికలతో వెయిట్ లాస్ కి బ్యాలెన్స్డ్ గా అయితే తయారు చేయబడింది. మన దగ్గర ఒక కస్టమర్ అయితే స్లిమ్ డీటాక్స్ తీసుకొని 3.5 కేజీస్ వరకు అయితే తగ్గారంట. ఈ 3 డేస్ లో స్లిమ్ డీటాక్స్ ఆర్డర్స్ అయితే చాలా పెరిగిపోయినాయి. కొంతమందికి అయితే అవుట్ ఆఫ్ స్టాక్ కూడా చెప్పేసాము. కొన్ని ఆర్డర్స్ మాత్రమే తీసుకున్నాము. ఫస్ట్ శాంపుల్ ప్యాక్ 100 గ్రామ్స్ తీసుకొని చాలా బాగుందని ఒక్కొక్కరు 200 గ్రామ్స్, 500 గ్రామ్స్ కూడా ఆర్డర్ పెట్టేసుకుంటున్నారు. బీట్రూట్ గురించి మన అందరికి తెలిసిందే, బ్లడ్ లెవెల్స్ ని బాగా ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే బ్లడ్ ఫ్లోని కూడా పెంచుతుంది. ప్రతిరోజు ఏబిసి ప్లేన్ మిక్స్ తీసుకోవడం వల్ల ఇందులో ఉండే క్యారెట్ వల్ల కెరటిన్ ఎక్కువగా ఉండి కంటి చూపుకు కూడా మెరుగుపడుతుంది. తిన్న ఫుడ్ డైజెషన్ అవ్వకుండా ఇబ్బంది పడే వాళ్ళకి ఏబిసి ప్లేన్ మిక్స్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. హార్మోనల్ ఇష్యూస్ కి న్యూట్రిమిక్స్ మంత్లీ ప్యాక్ 300 గ్రామ్స్ నుంచి అప్ టు 1 కేజీ వరకు, అలాగే శాంపుల్ ప్యాక్ కూడా అవైలబుల్ లో ఉంది. ఇలా ఈ నేచురల్ ప్రోడక్ట్స్ ఎవరికైనా కావాలంటే పైన కనిపించే నెంబర్ కి వాట్సాప్ చేయండి.